Welcome to our channel. నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిగా ఏర్పడినటువంటి మూడు పార్టీలు కలిసి భాగస్వామ్య పార్టీలు విజయం సాధించడం మనం అందరూ చూసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా 2024 ఎన్నికల్లో విజయం సాధించడం కోసం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఈ కూటమి ప్రభుత్వం. అయినప్పటికీ వీరు నిత్యం ప్రజలలో ఒక విధమైన చర్చ ఉండేలాగా చేస్తున్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడం. వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా సమావేశాలు పెడుతూ వివరాలు ప్రజలకు వినిపిస్తూనే వస్తున్నారు. ముఖ్యంగా నిన్నటి రోజున కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. దీని మీద ఆయన చాలా క్లుప్తంగా అనేక విషయాలు మాట్లాడారు. అది డేటా బేస్తో సహా వివరిస్తూ ప్రజలకు వివరించారు. అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ మధ్య 10 నుంచి 15 రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఎల్లో మీడియాగా ప్రచారం చేసుకునే మనం ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 లాంటి పత్రికలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ విపరీతంగా, లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అంటూ విపరీతంగా ప్రచారం చేసిన వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా దాని గురించి భయపడలేదు. అసలు కనీసం దాన్ని ఉచ్చరించడానికి కూడా ఆయన పెద్దగా ఆసక్తి చూపలేదు. ముఖ్యంగా అక్కడ ఏం జరిగింది, అందులో అసలు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆల్రెడీ మద్యం కేసులో బెయిల్ మీద ఉన్నాడు, మాకు ఎటువంటి సంబంధం లేదు, నిజంగా అటువంటి ఏమైనా జరిగి ఉంటే నేను స్వాగతిస్తాను, నేను విజయవాడలో ఉన్నాను, రెడీగా వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చు అనేటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారు చేయడంతో ఈ ఎల్లో మీడియా గొంతులో ఎలక్కాయ పడినట్టయింది. అయితే ఈ ఎల్లో మీడియా జర్నలిస్టులుగా పేరు చెప్పుకునే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సంధించిన ప్రశ్నలకు వారి దగ్గర సమాధానం లేవు. అయితే వాటిని పట్టించుకోకుండా ఏదో మనం మాట్లాడాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని దూషించాలి కాబట్టి దూషించే విధంగా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏబిఎన్ వెంకటకృష్ణ మాత్రం ఈరోజు ఆయన వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అవేంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విలేకరుల మిత్రుల సమావేశం పెట్టినప్పుడు ఆయనకు తెలీదా, ప్రోటోకాల్ ప్రకారం ప్రధానమంత్రి ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు ఆయన కరపత్రికల్లో ప్రధానమంత్రి గారివి ఆయన ప్రోగ్రాం రాకుండా ఈయన మాట్లాడే సొల్లు మాటలు రావడం ఏమిటి, మా మీద పడటము, TV5 మీద పడటము, ఏబిఎన్ మీద పడటము, ఈనాడు మీద పడటము ఇదేంటి అంటూ అనేకమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు వెంకటకృష్ణ గారు. అయితే ఇక్కడ వెంకటకృష్ణ గారికి గుర్తుందో లేదో, అనుచిత వ్యాఖ్యలు చేసింది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ముందు కానీ ఆ తర్వాత కానీ ఎవరు ఏ విధంగా దూషించారో మీకు తెలియంది కాదు, ప్రజలకు కూడా తెలియంది కాదు. అయితే ఇప్పుడు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అంటున్నటువంటి ఈ ఏబిఎన్ వెంకటకృష్ణకి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోటోకాల్ పాటించలేదు కాబట్టి ఈయన మీద ఢిల్లీ పెద్దలకు కంప్లైంట్ చేయాలి అని వెంకటకృష్ణ అంటున్నాడు. అయ్యా వెంకటకృష్ణ, 2014 నుంచి 2018 వరకు బీజేపీతో సంసారం చేసి 2018లో విడిపోయిన తర్వాత ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విజయవాడకు వచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి గారు ఆహ్వానం పలకాల్సి ఉండగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు దగ్గరికి కూడా వెళ్లకుండా నల్ల చొక్కాలు వేసుకొని ధర్నాలు తెలిపారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో మాట్లాడిన మాటలు కూడా మనం కాదు, దేశం మొత్తం నివ్వెరబోయేలా చూసింది. ప్రధానమంత్రికి ఎవరూ లేరు, ప్రధానమంత్రికి సతీమణి కూడా లేదు, నాకు భార్య ఉంది, నాకు కొడుకున్నాడు, లేకపోతే మనమడున్నాడు, నీకెవరున్నారు, ఇంట్లో ఫ్యామిలీని కూడా చూడని నువ్వు దేశాన్ని ఎలా చూస్తావు అన్నటువంటి అనేకమైనటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆ రోజు మీ ప్రోటోకాల్ ఏమైంది వెంకటకృష్ణ? ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ప్రజలు ఆ రోజు అడగలేదు కాబట్టి ఈ రోజు కూడా నమ్మరు, తెలియదు అనుకుంటున్నారా? ఆ రోజు మీరు ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని అడగలేకపోయారు? ప్రోటోకాల్ ప్రకారం మీరు విజయవాడ వెళ్ళి ప్రధానమంత్రిని మీరు ఆహ్వానం పలకాలి అని ఎందుకు అడగలేకపోయావు వెంకటకృష్ణ? ముఖ్యంగా ప్రస్తుత హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు తిరుపతికి వస్తే అమిత్ షా గారి మీద కోడిగుడ్లు రాళ్ళు వేపించిన విషయం నిజం కాదా? మరి ఇక్కడ ప్రోటోకాల్ ఎక్కడ మిస్ అయ్యావు రాధా వెంకటకృష్ణ? ఇటువంటి చెత్త చెత్తల మాటలు మాట్లాడుతూ ప్రజలలో చులకనైపోవడం తప్పితే ఇంకొకటి ఏం లేదు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందుకే మీ పార్టీలను, మీ పత్రికలను టిష్యూ పేపర్ ఎక్కువ, పేపర్కు తక్కువ, టాయిలెట్లలో ఉండే పేపర్ లాగా ఆయన అభివర్ణించాడే కానీ నీ పేరు కానీ మీ పార్టీలు కానీ లేకపోతే మీ పత్రికల పేర్లు కానీ ఆయన ఉచ్చరించడానికి కూడా ఆసక్తి చూపలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు వేరు, జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకున్న అభివృద్ధి వేరు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేస్తున్న పనులు, మీరు మాట్లాడుతున్న మాటలు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు కూడా మనం మోసపోయాం అనే విధంగా ఉన్నారు. కాబట్టి అయ్యా వెంకటకృష్ణ గారు, మీరు చెప్పిన ప్రోటోకాల్ ముందు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని అడగండి, పవన్ కళ్యాణ్ గారిని అడగండి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుదాం అంటూ ఇప్పుడు నెటిజన్లు తీవ్రంగా వెంకటకృష్ణ మీద మండిపడుతున్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.